కేసీఆర్ గారు నిర్మించడం వల్ల భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం ధాన్య భాండాగారంగా మారింది భారతదేశానికే మరి పంజాబ్ ను హర్యానాను తలదన్ని మరి నీటి సమృద్ధిని సాధించడం వల్ల వ్యవసాయ విస్తరణ కూడా అపారంగా జరిగింది దురదృష్టం మరి మేడిగడ్డ జరిగిన మేడిగడ్డలో జరిగిన ఒక చిన్న సంఘటనను పట్టుకుని దానిని భూతద్దంలో చూపెట్టి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే ఒక విఫల ప్రయత్నంగా చేసే క్రమంలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గత ఎనిమిది నెలలుగా లక్షలాది మంది రైతుల జీవితాలతో చెలగట్ట ఆడుతా సరిగ్గా ఇదే రోజు పోయిన సంవత్సరం ఎక్కడైతే ఈ రోజు మేము నిల్చొని ఉన్నామో లోవర్ మానేడ్ డ్యామ్ లో పన్నెండు పైచిల్కు టీఎంసీలు ఆనాడు అంటే సగానికి పైగా కెపాసిటీ ఆనాడు లోవర్ మానేట్ డ్యామ్ లో ఉండేది సరిగ్గా ఇంకో ఐదు రోజుల తర్వాత పంపింగ్ అనేది టైం చేయడం వల్ల ఎల్ఎండి ఇరవై నాలుగు టీఎంసీలు కూడా ఆనాడు మేము నింపి రైతుల్లో రైతుల గుండెల్లో ఒక భరోసా నింపగలిగినాం కానీ ఈ సంవత్సరం ఇప్పుడే అధికారులతో మాట్లాడుతూ ఉంటే అధికారులు స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇప్పటికి నలభై ఐదు శాతం తక్కువ వర్షపాతం నమోదైంది ఈ సంవత్సరం భవిష్యత్తులో సెప్టెంబర్ మాసం దాకా వర్షాలు కురిసే అవకాశం ఉన్నా దానికి గ్యారంటీ లేదు కాబట్టి పంపింగ్ అనేది ఇంకా మేము నిర్ణయం తీసుకోలేదు అని అధికారులు చెప్తా ఉన్నారు ఇవాళ అక్కడ లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందికి పోతా ఉన్నాయి ప్రతిరోజు కిందికి గోదావరి నదిలో మేము అందుకే మా పార్టీ యొక్క శాసనసభ్యులు శాసన మండలి సభ్యుల ఒక బృందం ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పటికీ అందరం బయలుదేరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎండిపోతున్న లోవర్ మానేర్ డ్యాము పైన ఉన్న మిడ్ మానేర్ డ్యాము ఆ పైన ఉన్న ఎస్ఆర్ఎస్పీ అదేవిధంగా ఫ్లడ్ ఫ్లో కెనాల్ మీద ఉన్న వేలాది మోటార్లు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మరి చూడడానికి అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి రంగనాయక సాగర్ గాని మల్లన్న సాగర్ గాని కొండపోచమ్మ సాగర్ గాని అన్నపూర్ణ రిజర్వాయర్ గాని వీటన్నిటినీ నింపినట్టయితే రైతుల్లో ఒక భరోసా నింపినట్టు సాగునీటి విషయంలో ఒక పూర్తి స్థాయి స్పష్టత రైతులకు వస్తే ఉద్దేశంతో మేము ఈ కాళేశ్వరం సిస్టమ్ లోని రిజర్వాయర్లు అదే విధంగా పంప్ హౌజులు వాటి సందర్శనకు బయలుదేరి రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ముఖ్యంగా తీసుకొని ఒకటే ఒక్క విషయం రాదల్సినాం రైతుల ఆందోళన చెందుతా ఉన్నారు మీరు రాజకీయ పరమైన కక్ష పెట్టుకుని ఇవాళ పంపింగ్ స్టార్ట్ చేయకుండా కాళేశ్వరం స్కీమ్ లో నీళ్లు ఇవ్వకుండా మళ్లీ రేపు ఒకవేళ ఈ తక్కువ వర్షపాతం నమోదైందని లేదా వర్షాలు పడలేదని తద్వారా రిజర్వాయర్లు నిండలేదని చెప్పి మీరు సాకులు చెప్పి రైతులకు రాష్ట్రంలోని మరి ప్రజలందరికీ నష్టం కలిగించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది మంచిది కాదు వాళ్ళ కన్నెపల్లి దగ్గర బ్రహ్మాండంగా మీరు పంపు ఆన్ చేస్తే ఈ అన్ని రిజర్వాయర్లు కూడా పైన తొంభై టీఎంసీలలో రోజు కేవలం అక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు టీఎంసీలు ఉంది శ్రీరాం సాగర్ లో అని చెప్తున్నారు తర్వాత మిడ్ లో ఐదు టీఎంసీలు ఉన్నది ఎల్ ఎల్ఎండిలో ఐదు టీఎంసీలు అంటే నూట నలభై టిఎంసీలకు గాను ఈ రోజు కేవలం మనకు ముప్పై ఐదు టీఎంసీలు కూడా నిండి లేదు పంపింగ్ చేసుకునే అవకాశం వెసులుబాటు ఉంది దాంతో పాటు మీరు మల్లన్న సాగర్ లో యాభై టీఎంసీలు కొండపోచమ్మ సాగర్ లో పదిహేను టిఎంసీలు నింపితే కేవలం రైతులకే కాదు హైదరాబాద్ మహానగరానికి కూడా రేపటి మంచినీళ్ళకు గాని మార్గమధ్యంలో ఉండే వేలాది గ్రామాలకు ఇతర జిల్లాలకు నియోజకవర్గాలకు కూడా మంచినీటికి కూడా ఇబ్బంది లేకుండా మనం రేపటికి మేనేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది ఎన్నిటిని పక్కన పెట్టి రాజకీయ పరమైన కక్ష కేసీఆర్ గారిని బద్నాం చేయాలని చెప్పి మీరు ఎనిమిది నెలలుగా చేసిన ప్రయత్నం అందరికి కనబడతానే ఉంది మేడిగడ్డ మేడి పండు అయిపోయిందని మేడిగడ్డ ఏదో కొట్టుకపోతని లక్షల కోట్లు కొట్టుకపోయినాయని మీరు చేసిన ప్రచారాలన్నీ అని చెప్పి స్పష్టంగా తేలిపోయింది ఇవాళ మా శాసన సభ్యుల బృందం మా శాసన మండలి సభ్యుల బృందం మేమందరం కూడా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చి ఎండుతున్న రిజర్వాయర్లు మండుతున్న రైతుల గుండెలు ఇవన్నీ శాసనసభ సమావేశాల్లోనే మీ దృష్టికి దేవాలన్న ఉద్దేశంతోనే మా పార్టీ అధినాయకులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు గంగుల కమలాకర్ గారి సూచన మేరకు మేమందరం కూడా రావడం జరిగింది తప్పకుండా రైతుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసనసభ సమావేశాల్లోనే నిలదీస్తాం అడుగుతాం ఎందుకు పంపింగ్ చేయడం లేదు ఇవాళ దాదాపు పది లక్షల క్యూసెక్ల నీళ్లను తట్టుకుని వరదను తట్టుకుని మేడిగడ్డ బ్రహ్మాండంగా టీవీగా నిలబడి ఉంది అందుకే మేమనేది రాజకీయాలు వదిలిపెట్టండి ఎలక్షన్లు అయిపోయినాయి ఇంకా కూడా రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయం కోసం వాళ్ళ రైతుల జీవితాలతో చెలగాటం ఆడవద్దని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ అధికారులతో మా సంప్రదింపులు కొనసాగుతాయి అవసరమైతే అన్ని రిజర్వాయర్లు పోతాం ఈ రోజు కేవలం ఎల్ఎండికి వచ్చినాము రేపు ఉదయం కన్నెపల్లి హౌస్ పోతా ఉన్నాం అదేవిధంగా మేడిగడ్డ బరాజ్ పోతా ఉన్నాం అక్కడ కాలేజ్ వాతావరణం అనుకూలిస్తే అన్ని కూడా రేపు మధ్యాహ్నం లోపల చేసి మళ్లీ శాసనసభ సమావేశాలకు తిరిగిపోతాం పాతికేయ మిత్రులకు కూడా విజ్ఞప్తి దయచేసి రైతుల వెత్తలను ఎండుతున్న రిజర్వాయర్లను కూడా మీరు కూడా దయచేసి ప్రభుత్వ దృష్టికి వచ్చే విధంగా మీరు కూడా ఈ అంశానికి ప్రాచుర్యం కల్పించాల ప్రచారం కల్పించాలని చెప్పి కూడా సార్ అంటే దశలో నీరు ఉంది కదా ఈ అవకాశం ఉంటుందా రేపు కన్నెపల్లి పంప్ హౌస్ ఈ టైంలో కాదు బ్రదర్ నలభై వేల క్యూసెక్ లు దాటితే ఎప్పుడైనా పంపి చేయచ్చు అక్కడ అక్కడ పది లక్షల క్యూసెక్కుల నీళ్ళు కిందికి వృధాగా పోతున్నాయి వందలాది టీఎంసీల నీళ్ళు కిందికి పోతున్నాయని చెప్పి ఇంజనీర్లే చెప్తా ఉన్నారు ప్రభుత్వ ఆదేశాలు రాలేదని చెప్తున్నారు కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం వెంటనే రివ్యూ చేయండి చేసి రైతుల గుండెల్లో భరోసా నింపండి ఎప్పుడైనా చిన్న చిన్న ఇది ఏం పెద్ద అర్ధంగానే ముచ్చట కాదు ఎప్పుడన్నా మన ఇంట్లల్లో నీళ్లు నీళ్లు వస్తాయి ప్రతిరోజు గంటనో రెండు గంటలో నీళ్లు వస్తాయి ఏది మున్సిపల్ నీళ్ళు ఏం చేస్తాం మనం ఇంట్లో ఉండే నింపుకుంటాం ఇంట్లోండే కుండలని నింపుకుంటాం డ్రమ్ములు ఉంటాయి డ్రమ్ములు నింపుకుంటాం పెట్టుకుంటాం ఎందుకు వచ్చేది గంటనో రెండు గంటలో కాబట్టి దెబ్బ దెబ్బ దెబ్బన నింపుకొని పెట్టుకుంటాం మేము చెప్పేది కూడా కాదే కింది గుత్తగా పోతున్నాయి నీళ్లు వాటిని పంపు చేసి మొత్తం ఎస్ఆర్ఎస్పి నుంచి మనం కట్టిన కాళేశ్వరంలో కట్టుకున్న రిజర్వాయర్లు అన్ని నింపుకుంటే రెండు వందల నలభై పైచిల్ కు టీఎంసీల నీళ్లను ఆపుకోవచ్చు రెండు వందల నలభై అంటే ఇరవై నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు ఒక టీఎంసీతో పదివేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు ఉన్నాయి తప్పకుండా వెంటనే నింపి పెట్టని అని చెప్తున్నాను అంతకంటే ఇలా బేసజాలకు పోవాల్సిన అవసరం లేదు మేము చెప్పినాం కాబట్టి చేయొద్దు అనే ఆలోచన రైతుల కోసం చేయమని ప్రభుత్వాన్ని కోరు